Hi viewers, this is Ganesh. ఈరోజు నేను మీకు కాంగో మీద ఒక బీట్ చెప్దాం అనుకుంటున్నా. ఈ పాట మ్యాక్సిమం అన్ని పాటలకి సెట్ అయిపోద్ది, అది ఫాస్ట్ అయినా కానీ స్లో అయినా కానీ, ఓకేనా? అంటే మాస్ బీట్ అనమాట. ఒక విధంగా చెప్పాలంటే సింపుల్గా కొట్టచ్చు. ఒకసారి చూపిస్తున్నాను చూడండి ఇది, ఓకేనా? సో ఏ ఏ పాటలకు సూట్ అవుతుందో కూడా చూద్దాం. చరిత్రలోనికి వచ్చాడన్న వచ్చాడన్న పవిత్ర జీవం తెచ్చాడన్న తెచ్చాడన్న మంచి అద్వితీయుడు ఆది దేవుడు ఆదుకొనును నిన్ను నడిపించును. ఓరన్న ఓరన్న యేసుకు సాటే వేరే లేరన్న లేరన్న, ఓకేనా? నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. మంచి కాపరి మా ప్రభు యేసే, మా కొరకు ప్రాణమిచ్చే గొప్ప కాపరి. మరణమన్నను భయము లేదులే, మధురమైన ప్రేమతో మమ్ము కాయులే. ఇలా ఏ పాటకైనా మ్యాక్సిమం సెట్ అయిపోద్ది. ఇంకొక పాట పాడతా. కలువరి సిలువ సిలువలు విలువ నాకు తెలిసెనుగా, కలుషము కాపగ కరుణను చూపగ నన్ను వెదకెనుగా. అజేయుడా విజేయుడా సజీవుడా నా సంపూర్ణుడా. అంటే చాలా మందికి కాంగో కొట్టాలనే ఆశ ఉంటుంది, కానీ ఎవరు నేర్పే వాళ్ళు లేకో నేర్చుకునే అవకాశం లేకో, అంటే మనం కాంగో మీదే కొట్టాలి లేకపోతే చర్చిలోనే కొట్టాలని రూల్ లేదు. మనం దేవుణ్ణి ఆరాధించుతున్నాం కాబట్టి మనం ఎక్కడైనా సరే మనకు ఉన్న ఏ లొకేషన్, మనకున్న ఇన్స్ట్రుమెంట్ ఏదైనా కానీ, సో దాన్ని మనం దేవుణ్ణి ఆరాధించడానికి యూజ్ చేయొచ్చు అనేది నా ఉద్దేశం. అంటే బీట్ మాత్రమే కాబట్టి, మ్యూజిక్ మాత్రమే కాబట్టి మ్యాక్సిమం మనం ఖాళీగా ఉన్నప్పుడు, సో ప్రతిసారి నాకు కాంగో లేదు లేకపోతే నేను చర్చిలో నాకు అవకాశం లేదు అని అనుకునే బదులు, సో మనకున్న వాటిల్లో మనకున్న దాంతో మనం దేవుణ్ణి ఆరాధించడం మంచిదేమో అనేది నా ఉద్దేశం, ఓకేనా? అంటే ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్స్ పర్ఫెక్ట్ అంటారు కదా. సో మనకి ఎంత ప్రాక్టీస్ చేస్తే మనకు అంత సో మనకి దేవుడు అవకాశం ఇస్తాడు. సో ఇతరులను మనం పాడే వాళ్ళని మనం ఎంకరేజ్ చేయగలుగుతాం, ఓకేనా? సో నేను ఇంతకుముందు కూడా ఒక పాట బీట్ చెప్పాను, సో అది కూడా అన్నిటికీ సూట్ అవుద్దని చెప్పాను. బట్ ఇదైతే ఇంకా అన్ని పాటలకి సెట్ అయిపోద్ది. ఫర్ ఎగ్జాంపుల్, ఇంకా ఇంకా చెప్పాలంటే చాలా పాటలు ఉన్నాయి, ఓకేనా. ఫర్ ఎగ్జాంపుల్, కాలం నీతో ఆగదు, సమయం నీతో ఉండదు, పరుగులు తీస్తుంది ఉరకలు వేస్తుంది. ఇక్కడ రెండు, ఓకేనా. ఓ మానవా నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చవా, ఓ మానవా. చూసారా, అంటే అన్ని పాటలకి మ్యాక్సిమం అది ఫాస్ట్ కావచ్చు, స్లో కావచ్చు, ఏ పాట అయినా సరే మ్యాక్సిమం సెట్ అయిపోద్ది అనమాట, ఓకేనా. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా చెప్పాలంటే ఒక్క నిమిషం చెప్తా, ఇంకో పాట చూద్దాం. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, నేనుండలేనయ్యా నేను బ్రతకాలేనయ్యా, నేనుండలేనయ్యా నేను బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నేనుండలేకుండా నేనుండలేనయ్యా. ఓకేనా. ఈ లింక్ కూడా పెద్ద కష్టమైందేం కాదు అనొచ్చు, లేకపోతే అనేయచ్చు సింపుల్గా, ఓకేనా. ఒకసారి మళ్ళీ ఇంకొక ఇంకో పాట ఏదైనా చూద్దామా. సో ఇంకా మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా, మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా, యేసయ్యా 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 యేసయ్యా. ఓకేనా. పోనీ సంగీతం లేకపోతే తబలా బీట్లు అలాంటివి అనుకుందా. ఫర్ ఎగ్జాంపుల్, నీ దయలు నీ కృపలు కాచితివి గతకాలం, నీ దయలు నీ నీడలు దాచుమయ జీవితాంతం. చూస్తున్నారు కదా, ఈజీ అనమాట. జుమ్ జుమ్ తక్కు జుమ్ జుమ్ తక్కు జుమ్ జుమ్ తట్టు. ఓకేనా? ఇంకా మనం ఏదైనా సరే, అంటే ఫాస్ట్ బీట్ అయినా సరే, స్లో బీట్ అయినా సరే, సో ఏ బీట్ అయినా సరే, ఇంకొక ఇంకో బీట్ కూడా చెప్తాను నేను తర్వాత ఇంకో వీడియోలో చెప్తాను. అది స్లో సాంగ్స్కి మ్యాచ్ అయ్యేలా ఒకటి చెప్తాను. ఇదైతే ఇంకా అన్ని పాటలకి సెట్ అయిపోద్ది. ఓకేనా? సరిరారెవ్వరు నా, ఓకేనా? అంటే హోసన్న గారి పాటలకు కూడా సెట్ అయిపోద్ది. ఓకేనా? నూతన గీతమునే పాడేద మనోహరుడా యేసయ్యా, సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెద నిన్నే. జస్ట్ వేలు కదపడమే అంతే, ఇలా అంటే చాలు. ఓకేనా? ఇంకొక పాట ఏదన్నా, ఇంకొక పాట slow song or fast song, ఒక్క పాట. ఇంకేం పా పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది. అంటే నేను ఏ ఉద్దేశంతో చెప్తున్నానంటే, మాకు కాంగో రాదు కాబట్టి మేము కొట్టలేకపోతున్నాం అనే ఫీలింగ్ మీకు లేకుండా, సో మనకి ఎలా వచ్చినా, అంటే ఈ బీట్ ఈ బీట్ ఒకటి మీరు కరెక్ట్గా ప్రాక్టీస్ చేస్తే ప్రతి పాటకి సెట్ అయిపోద్ది. ప్రతి పాటకి మనం మనం పాడొచ్చు అనమాట. ఓకేనా? ఇద్దరు ముగ్గురు నా నామంబున ఏకీభవించిన వారి మధ్యలోన ఉండేదనని నా దేవదేవుని నిరతము స్తుతించి స్తుతించేదము ఆయనే నా. చూసారు కదా లింక్, ఇలా ఎలా ఎలా అన్నా సరిపోద్ది. ఓకేనా? ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్ల స్తుతించేదను. ఓకేనా? అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఒకసారి ప్రాక్టీస్ చేయండి. Thank you, thank you very much.